హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనోహరి ఇంజెక్షన్తో సరస్వతి మేడం ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇకప్పుడు ఆరు వద్దు మనోహరి, తల్లిదండ్రులే వద్దనుకున్న మనల్ని అమ్మలాగా చూసుకుంది, అటువంటి వార్డెన్ని చంపితే పాపం తగులుతుంది అని చెప్పి ఆరు ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే అయినప్పటికీ మనోహరి వినిపించుకోకుండా ఇక అలా సరస్వతికి ఇంజెక్షన్ వేయబోతూ ఉంటే సరస్వతి మేడం కళ్ళు తెరుస్తుంది. ఏంటి, నేను నీ కంటికి రాక్షసిలాగా కనిపిస్తున్నానా? అవును, నువ్వు అరుంధతి ఇద్దరు కలిసి తయారు చేసిన రాక్షసిని నేను అని చెప్పి అలా మనోహరి ఇంజెక్షన్ వెయ్యబోతూ ఉంటే ఇకప్పుడు ఆరు మను అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక అలా ఆరు వైబ్రేషన్స్కి మనోహరి ఒక్కసారిగా వెనక్కి జరుగుతుంది. ఇక ఆ తర్వాత నేనున్నంత వరకు వార్డెన్కి ఏమీ జరగనివ్వను అని చెప్పి ఇక అలా ఆరు అంటూ ఉంటుంది. మనోహరి మళ్ళీ సరస్వతి మేడంకి ఇంజెక్షన్ వేయబోతూ ఉంటే ఇక అప్పుడు ఆరు అయ్యో మనోహరి మేడంని చంపేస్తుంది, ఇప్పుడు ఎలా, ఎవరితో ఈ విషయం చెప్పాలి అనుకుని కంగారు పడిపోతూ బయటకు వచ్చి ఇక అలా బయట ఉన్న సెక్యూరిటీతో, సార్ లోపల మనోహరి మేడంని చంపేస్తుంది, ఒక్కసారి వచ్చి చూడండి సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా ఆరు మాటలు ఎవరికి వినిపించవు. అయ్యో దేవుడా, ఇప్పుడు వార్డెన్ని నేను ఎలా కాపాడాలి అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉండగా అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. అక్క, మీరు ఇక్కడేం చేస్తున్నారక్క? మా నాన్నని చూడ్డానికి వచ్చారా? నాన్న రూమ్ ఇది కాదు, అదిగో అక్కడుంది, రండక్క అని చెప్పి బాగి అంటూ ఉంటే, అది కాదు బాగి, లోపల మనోహరి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో బాగి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి మనోహరి సరస్వతి మేడం దగ్గర నిలబడి ఉంటుంది. ఇక బాగి వచ్చిన విషయం తెలుసుకుని మనోహరి ఆ ఇంజెక్షన్ని పక్కనే ఉన్న ట్రేలో పెట్టేస్తుంది. ఇక్కడేం చేస్తున్నావు మనోహరి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే అప్పుడు మనోహరి, ఏంటి అలా గట్టిగా అరుస్తున్నావు? మా వార్డెన్ని చూడ్డానికి వచ్చాను, అది కూడా తప్పేనా అని మనోహరి అంటూ ఉంటుంది. అన్నీ నీకు చెప్పి చేయాలా అని అంటూ ఉంటే నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నువ్వు మేడం దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన పర్మిషన్ తీసుకోవాలి అని, అయినా ప్రాణాలు తీసేది నువ్వే, పరామర్శించేది కూడా నువ్వేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా బాగి మండిపడడంతో మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత బాగి బయట ఉన్న సెక్యూరిటీ దగ్గరకు వచ్చి, సార్ ఆయన తప్ప ఎవరు మేడం దగ్గరికి వచ్చినా కూడా ఎవరిని లోపలికి వెళ్ళనివ్వకండి అని చెప్పి గట్టిగా చెబుతుంది. తర్వాత ఆరు లోపలికి వచ్చి, దేవుడా సరస్వతి మేడంని నువ్వే కాపాడు అని చెప్పి ఇక అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక గోర బయటకు వచ్చి ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. కాసేపట్లో సూర్యుడు అస్తమించబోతున్నాడు, ఇక నేను పూజ మొదలు పెట్టొచ్చు, నాలో ఉన్న సూర్యుడు ఉదయిస్తాడు అని చెప్పి ఇక అలా గోర వికృతంగా నవ్వుతూ ఉంటాడు. అమర్ రాతుణ్ణి తీసుకొని ఆరు ఏ ఆశ్రమంలో అయితే పెరిగిందో ఆ ఆశ్రమానికి వెళ్తాడు.
మేము వార్డెన్ని కలవాలని చెప్పి అమర్ అనగానే, ప్రస్తుతం సరస్వతి మేడం గారికి ఒంట్లో బాగోలేక ఆవిడ హాస్పిటల్లో ఉన్నారు, కొత్త వార్డెన్ వచ్చారు అని చెప్పి ఒక ఆవిడ అంటూ ఉంటుంది. సరే అయితే ఆవిడ్ని ఒకసారి పిలవండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక కొత్త వార్డెన్ లోపల నుంచి బయటకు వచ్చి, సార్ మీరా, మా సరస్వతి మేడం గారికి ఏం కాలేదు కదా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటే, లేదండి ఆవిడకు ఏమీ కాలేదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది, మిమ్మల్ని ఒక విషయం అడగాలని వచ్చాను. అరుంధతిని వేరే ఆశ్రమం నుండి ఇక్కడికి షిఫ్ట్ చేసేటప్పుడు తనతో పాటు కొన్ని వస్తువులను ఇక్కడే భద్రపరుస్తారట కదా, ఒక్కసారి ఆ వస్తువులేంటో నేను తెలుసుకోవచ్చా, ఆ వస్తువులు నాకు ఒకసారి ఇస్తారా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ వార్డెన్ రిజిస్టర్ చెక్ చేసి పట్టు పంచ కండువ రెండు కూడా మేడంని ఇక్కడ వదిలేసేటప్పుడు తనతో పాటు వదిలేశారని ఇక్కడ రికార్డ్స్లో మెన్షన్ చేశారు సార్, వస్తువులన్నీ కూడా లోపలే ఉంటాయి, నేను ఒకసారి చెక్ చేస్తాను అని చెప్పి ఇక ఆ వస్తువులను చెక్ చేసి వాటిని అమర్ చేతికి ఇస్తుంది. ఇక అమర్ వాటిని అందుకొని ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎవరైనా ఈ వస్తువుల గురించి అడిగితే నేను తీసుకువెళ్ళానని చెప్పండి, సరస్వతి మేడంతో నేను మాట్లాడతాను అని చెప్పి ఆరు చిన్నప్పటి వస్తువులను అమర్ తీసుకొని ఇక అలా ఎమోషనల్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు గోర పూజ మొదలు పెట్టేస్తాడు. ఇక అలా వికృతంగా నవ్వుతూ, ఈ రోజుతో నేను లోకానికి అధిపతిని కాబోతున్నాను, ముక్కోటి దేవతలు అందరూ కూడా ఇక నేను చెప్పిన మాట వింటారు అని చెప్పి అలా వికృతంగా నవ్వుతూ పూజ మొదలు పెడుతూ ఉంటే ఇకప్పుడు ఆరుకి అంతా ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇక తను భయంకర శబ్దాలు వినలేక చెవులు మూసుకుంటుంది. గోర పూజ మొదలు పెట్టేసినట్టున్నాడు, కాసేపట్లో నేను గోరాకి బందీ నవ్వబోతున్నాను అని చెప్పి ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక గోర ఆరు అస్థికలను ముందల పెట్టి ఒక దీపాన్ని వెలిగించి పసుపు కుంకుమతో ముగ్గు వేసి ఏవో మంత్రాలు చదువుతూ పూజను మొదలు పెట్టేస్తాడు. ఇక అప్పుడే అక్కడికి మనోహరి వస్తుంది. వచ్చావా మనోహరి? కాసేపట్లో నేను ముల్లోకాధిపతిని కాబోతున్నాను, ఇకపై నీ సమస్యలన్నీ కూడా నేను తీరుస్తాను. ఇన్ని రోజుల నా శ్రమ, నీ నిరీక్షణ ఇవన్నీ కూడా మనం సాధించబోతున్నాము అని చెప్పి గోర అంటూ ఉంటే ఇక మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గోర నా చుట్టూ కూడా ఉచ్చు బిగుసుకుంటుంది. ఎక్కడ ఆ సరస్వతి నా గురించి అమర్కి నిజం చెప్పేస్తుందోనని, ఎక్కడ బాగి ఆరు ఇద్దరు అక్క చెల్లెళ్ళన్న విషయం అమర్కి తెలిసిపోతుందేమోనని నేను ఎంతగానో కంగారు పడిపోతున్నాను. త్వరగా నువ్వు పూజ మొదలు పెట్టేస్తే ఆ ఆత్మను బందీని చేసేస్తే ఇక అప్పుడు నాకు ఏ అడ్డు ఉండదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. పొరపాటున కూడా అమర్కి బాగి ఆరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్న విషయం తెలిసిపోతే ఇక జన్మలో ఆ బాగిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడు. అమర్తో జత కట్టాలనుకున్న నా కల కలగానే మిగిలిపోతుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు మనోహరి, రాబోయే భవిష్యత్తు అంతా కూడా మనదే. అమర్తో నువ్వు జత కట్టేలాగా నేను చేస్తాను, నీ కోరికను నేను నెరవేరుస్తాను. ఒక్కసారి నేను పూజను మొదలు పెట్టానంటే ఆ ఆత్మ తనంతటా తానే వచ్చి ఈ సీసాలో బందీ అవుతుంది. ఆ ఆత్మ చేతనే మీ ఇద్దరిని ఒకటి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఏంటి గోరా, నేను చేసేవన్నీ కూడా ఆ ఆత్మకు తెలుస్తాయా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అప్పుడు గోరా, అవును మనోహరి, అన్నీ ఆత్మకు తెలుస్తాయి, కానీ ఆ ఆత్మ ఏమీ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకప్పుడు అమర్ని ఆ ఆత్మే కదా నీ దగ్గర నుండి లాగేసుకుంది. నువ్వు కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ ఆ ఆత్మని నీకు తిరిగిచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. మంచి పని చేస్తున్నావు గోరా, అమర్ పక్కన నేను ఉండడం అది చూసి కుల్లి కుల్లి ఏడవాలి. వసే ఆరు, ఈరోజు నా అంతం జరుగుతుందని నువ్వు తెగ సంబరపడిపోయావు కదా, ఈరోజు ముగిసిపోతుంది నా కథ కాదు నీ కథ, గుడ్ బై ఆరు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. కాసేపట్లో నేను పూజను మొదలు పెట్టగానే ఆ ఆత్మ తన ప్రమేయం లేకుండా వచ్చి ఈ సీసాలో బందీ అవుతుంది అని చెప్పి ఇక అలా గోర అంటూ ఉంటాడు. మరోపక్క ఆరు ఏమో, గోర కనుక నన్ను బంధిస్తే ఆ తర్వాత ఘోరాలు జరిగిపోతాయి, నేను ఆయనతో ఏమీ చెప్పలేని పరిస్థితి, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని చెప్పి ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే గుప్తా అక్కడికి వస్తాడు. ఏంటి బాలిక, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇక అలా గుప్తా అంటూ ఉంటే, అప్పుడు ఆరు ఇన్ని రోజులుగా ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉంటుంది. నెలలు గడిచినా సంవత్సరాలు గడిచినా మీ మానవులకు ఉండే సమస్యలు ఎప్పటికీ తీరవు కదా. సరే, ఆ సమస్యల గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు అలా ఎందుకున్నావో చెప్పు బాలిక అని గుప్తా అంటూ ఉంటే, గుప్తా గారు మీరిక్కడ లేనప్పుడు ఎన్ని విషయాలు జరిగాయో తెలుసా అంటూ గోరా మనోహరి ఇద్దరూ కలిసి తన అస్థికల్ని కొట్టేసిన విషయం ఆరు గుప్తాకి చెబుతూ ఉంటుంది. మరి ఇంత జరుగుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు బాలిక, ఎందుకు ఆ బాలికని కానీ ఘోరాని కానీ ఆపే ప్రయత్నం చేయలేదు? ఇప్పుడు ఆ గోర నిన్ను బంధిస్తే ఎంత పెద్ద ప్రమాదం జరుగుతుందో తెలుసా? ఆ గోర నిన్ను బంధించక ముందే ఏదో ఒకటి చేయాలని గుప్తా అంటూ ఉంటాడు. నేను ఎలా గుప్తా గారు చేసేది, నా మాటలు ఎవరికి వినిపించావు కదా అని ఆరు అంటూ ఉంటుంది. మరోవైపు అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కార్లో ప్రార్థన హోమ్స్కి వెళ్తూ ఉంటారు. ఇక అలా వెళ్తున్నప్పుడు, సార్ ఇన్ని రోజుల మీ నిరీక్షణ ఫలించబోతుంది. మేడం వస్తువులతో తన కన్నవాళ్ళు ఎవరో మనం తెలుసుకోబోతున్నాము. మేడం కన్నవాళ్ళు తనని వద్దనుకొని వదిలేశారో లేదంటే అనుకోకుండా మేడం దూరం అయ్యారో ఈ రోజుతో తేలిపోతుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, అవును రాథోడ్, ఇన్ని రోజులకు ఆరు కోరికను నేను నెరవేర్చబోతున్నాను అని చెప్పి ఇక అలా ఆరుని గుర్తు చేసుకుని అమర్ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అలా అమర్ రాథోడ్ ఇద్దరు కలిసి ప్రార్థనా హోమ్స్కి వచ్చి అక్కడున్న వార్డెన్కి ఆరు వస్తువులు చూపిస్తారు. ఇక అప్పుడే రానున్న ఎపిసోడ్లో రామ్మూర్తి ఆరు కన్నతండ్రని, బాగి ఆరు చెల్లెలన్న విషయం అమర్ తెలుసుకుంటాడు. మరి నిజం తెలుసుకున్న అమర్ ఏం చేయబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.